హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manandhari Vanta. ఈరోజు మనం ఎన్నో ఆరోగ్య విలువలు కలిగిన పూల్ మఖనాతో snacks చేసుకోబోతున్నామండి.
ఈ పూల్ మఖన్తో ప్రత్యేకంగా అప్పుడప్పుడు మనం వెరైటీలు చేసుకుంటూ ఉంటాం. కానీ తరచుగా మనం ఆహారంలో ఇది ఒక భాగమైతే మనకు ఎంతో ఆరోగ్యం అంట. ఈ phool makhan అనేది అందరికీ తెలిసే ఉంటుంది కదండి. tamara ginjalu నుంచి ఇవి వస్తాయన్నమాట. మొక్కజొన్న గింజల్ని పాపింగ్ చేస్తే మనకి పాప్కార్న్ ఎలా వస్తుందో, ఈ tamara ginjalni పాపింగ్ చేస్తే మనకి ఈ phool makhan వస్తాయన్నమాట. ఇవి సహజ సిద్ధంగా మనకి దొరికే మంచి ఆహారం. వీటితో మనం అన్ని రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, చాలా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి వీటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. నూనె, నెయ్యి ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. ఇలా ఫ్రై చేసుకోవటం వలన snacks అనేవి చాలా క్రిస్పీగా రుచిగా ఉంటాయి. కానీ లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఇవి అతుక్కుపోతాయి, వెంటనే పైన మాడిపోతాయి, లోపల మాత్రం ఫ్రై అవ్వవు అనమాట. అందుకని శ్రమ అనుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు నేను రెండు రకాల snacks చేయబోతున్నానండి. అందుకు దానికి తగ్గట్టు ఇలా కొన్ని phool makhan తీసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత దీన్ని ఇలా నొక్కి చూస్తే ఇందాక చూడండి చాలా మెత్తగా ఉంది కదా, ఇప్పుడు చూడండి చాలా క్రిస్పీగా ఉంది కదా, అంటే గుల్లగా వచ్చింది కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టి ఒక కప్పు బెల్లం తురుము తీసుకుని జస్ట్ రెండంటే రెండు స్పూన్ల వాటర్ వేసుకోవాలి. అంటే క్యారమిల్ phool makhan అనమాట. ఫస్ట్ కలపకుండా ఉంచాలండి ఒక రెండు నిమిషాలు. తర్వాత ఇలా మొత్తం కలుపుకుంటే కనుక నీళ్ళు అనేవి ఇంకా యాడ్ చేయకుండా ఉంటే కనుక ఈ బెల్లం పాకం అనేది క్యారమిల్ లాగా వస్తుందన్నమాట. అంటే jaggery క్యారమిల్ అనమాట. షుగర్తో చేసుకుంటే షుగర్ క్యారమిల్ అనమాట. ఇప్పుడు మొత్తం ఉండలు అనేవి లేకుండా ఇలా గట్టిగా పాకంలాగా వచ్చిన తర్వాత ఒక స్పూన్ బటర్ వేసుకోవాలండి. అలాగే జస్ట్ చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా phool makhan, అవి దీంట్లో వేసుకోవాలండి. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే కనుక మనకి ఇవి చల్లబడిన తర్వాత చక్కగా క్రిస్పీగా తయారవుతాయి.
వీటిల్లో magnesium చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని మన బ్లడ్ వెసల్స్లో సాగే గుణాన్ని పెంచి అవి కాంట్రాస్ట్ అవ్వకుండా కాపాడతాయి.
బీపీకి వాడే మందుల్లో కూడా ఈ బ్లడ్ వెసల్స్ యొక్క ఎలాస్టిసిటీ పెంచే గుణం ఎక్కువగా ఉంటుందంట. మరి సహజంగా దొరికే ఈ పూల్ మఖనాని బీపీ ఉన్నవాళ్ళు, ఇక ముందు బీపీ రాకూడదు అనుకున్న వాళ్ళు కూడా చక్కగా తినచ్చు. షుగర్ పేషెంట్స్ కూడా చక్కగా తినచ్చంటండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇలా క్యారమిల్ phool makhan చేసి పిల్లలకి snacks గా కూడా ఇవ్వచ్చు. చాలా రుచిగా ఉంటాయి, చాలా ఈజీ ప్రాసెస్ కూడా.
ఇలా snacks గా చేసి ఒక డబ్బాలో వేసి ఉంచారనుకో, పిల్లలు అటు వెళ్తూ ఇటు వెళ్తూ చక్కగా నోట్లో వేసుకుంటారు, మంచిగా తింటారు.
ఇప్పుడు ఇంకో వెరైటీ చూద్దామండి. ఇప్పుడు స్వీట్ చూసాం కదా, ఇప్పుడు హాట్ చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర ధనియాలు కలిపిన పొడి, పావు స్పూన్ నల్ల ఉప్పు, పావు స్పూన్ మిరియాల పొడి వేసుకుని ఇంకొక స్పూన్ బటర్ వేసుకుని ఒకసారి అంతా కలిపిన తర్వాత
ఇందాక మనం ఫ్రై చేసి ఉంచుకున్న phool makhan వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆ ఉప్పు, మిరియాల పొడి పూల్ మఖన్కి అంటే భలే రుచిగా ఉంటాయండి. చివర్లో ఇంకొంచెం బ్లాక్ సాల్ట్, కొంచెం పంచదార వేసుకుంటే మన పూల్ మఖన్ స్నాక్ రెడీ అయిపోయినట్టే.
పిల్లలకి బయట దొరికే లేస్ అని, చిప్స్ అని ఇటువంటివి కొనే కంటే ఎన్నో పోషక విలువలున్న phool makhan పెట్టామనుకోండి, వాళ్ళకు కూడా ఆరోగ్యం కూడా, పిల్లలేంటి పెద్దలేంటి చక్కగా తినచ్చండి. ఇవి సహజ సిద్ధంగా విత్తనాల నుంచి వచ్చినాయి కాబట్టి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, ఈజీ డైజెస్టబుల్ ఎంజైమ్ ఉంటుంది, ఎక్కువ ప్రోటీన్ కూడా ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయండి. అవి కూడా శరీరానికి అవసరమైన విధంగానే ఉంటాయి. మరి ఇన్ని మంచి గుణాలున్న పూల్ మఖన్తో హోమ్ మేడ్గా చేసుకునే ఈ ఈజీ snacks మీకు నచ్చాయండి? మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Manandhari Vanta. Thank you.